ఓం శ్రీ మాత్రే నమ ఛానల్ లోకి స్వాగతమండి వారు నవంబర్ పదహారు పదిహేడు తేదీల్లో అనుకోని శుభవార్త అయితే వినబోతున్నారండి ఈ శుభవార్త కనుక మీరు వినకపోతే నిజంగా మీ అంత దురదృష్టవంతులు మరొకరుండరు అని చెప్పి చెప్పుకోవచ్చు కానీ దేన్ని మాత్రం మీరు దక్కించుకుంటే నక్కతోక తొక్కినట్లే అని చెప్పి నేనైతే ఖచ్చితంగా వంద శాతం చెప్పగలను ఒక వివాహం కాని స్త్రీ కారణంగా మీ కుటుంబంపై జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు ఈ వీడియో మీ కంటపడింది అంటే పరమేశ్వరుని అనుగ్రహం అనేది మీ అందు ఉంది కాబట్టే ఈ వీడియో కంటపడింది అని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి కింద ఓం శివాయ అని చెప్పి కామెంట్ చేయండి ఇక ఆలస్యం చేయకుండా మనం ఈ రాశివారి అయితే ఇప్పుడు తెలుసుకుందాం ఈ రాశివారి గురించి అసలు నిజం మాట్లాడాలి అంటే గతం గతహ అని చెప్పి చాలా వరకు కూడా మర్చిపోవాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు ఎంత మర్చిపోవాలి అని చెప్పి మనసుని వాళ్లు అంటే ఆ యొక్క సిద్ధం చేసుకునే పద్ధతి ఉంటుంది కదా అలా మనసుని సిద్ధం చేసుకోవటానికి ప్రయత్నించినప్పటికీ కూడాను కొన్ని జ్ఞాపకాలైతే అడుగడుగునా కూడా వీరిని వెంటాడి వేధిస్తూ ఉంటాయి మీరు చిన్నదానికి కూడా దానికి కూడా కొండంత ఆలోచించుకుని నాకేదో జరిగిపోతుంది నేనేదో అయిపోతాను లేదంటే నేను చచ్చిపోతాను నా పిల్లలకెట్లా లేదంటే నా బిడ్డల భవిష్యత్తేంటి ఇటువంటి ఆలోచనలు అస్సలు మీరు పెట్టుకోకండి ఏమీ కాదు మన ధైర్యమే మనకొక లక్ష్మి అన్నమాట ఈ ధైర్యంతో పాటు ఆరోగ్యంతో పాటు ధనం కూడా తోడైతే ఆ మనిషిని మించిన అదృష్టవంతుడు మరొకరు ఉండరు ఆ అదృష్టవంతులు మీరే అని చెప్పి నేను చెబుతాను కానీ దాన్ని దక్కించుకోవాలి అనుకున్నా కానీ మీ చేతుల్లోనే ఉంది అలా కాదు మేమెప్పుడూ కూడా మూడౌట్గానే ఉంటాం మేమేదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటాం మేమతిగా ఆలోచన చేస్తూనే ఉంటాం మాతో గొడవలు పడేవారితో మేము గొడవలు పడుతూనే ఉంటాం మాకి లైఫ్ అనేది ఇట్లాగే ఇదిగా ఉంది గొడవలతోనే బాగుంది గొడవలతోనే మేమిదయిపోతాం మాకే ఆరోగ్యం వద్దు అని అనుకుంటే మీ ఇష్టం గొడవ పడటం అంటే ఒక కోపం అనేది మన మనసులోకి మన శరీరంలోకి ఎంటర్ అయ్యింది అంటే మన శరీరంలో ప్రతి అవయవం మీద అది ప్రభావం చూపిస్తుంది కేవలం ఆ ఒక్క కోపం మానసిక మెదడుని డిస్టర్బ్ చేస్తుంది గుండె ఆరోగ్యానికి మంచిది కాదు పొట్ట ఆరోగ్యానికి అంతకంటే మంచిది కాదు మరి గుండె బ్రెయిన్ ఇవి లేకుండా మనం ఎలా బ్రతుకుతాం చెప్పండి కాబట్టి మీకు శత్రువులాంటి ఈ కోపాన్ని ఎంత దూరంగా ఉంచితే మీకు అంత మంచిదన్న విషయాన్ని గుర్తుంచుకోండి కాబట్టి దాన్ని వదలకండి మీరిప్పుడు మనసులో ఏదైతే అనుకుంటున్నారో నేను హ్యాపీగా ఉంటాను నేనెవరిని పట్టించుకోను గొడవలు పడను ప్రశాంతంగా ఉంటాను నా పని నేను చేసుకుంటాను నాకు నష్టాన్ని కలిగించే వారికి నన్ను నష్టపెట్టే వస్తువులకి నేను దూరంగా ఉంటాను ఇప్పట్నుంచి నా గురించి నేను ఆలోచించుకుంటాను అని మీరు ఏదైతే నిర్ణయం మీద స్టిక్ అయి ఉన్నారో దానిమీదనే ఉండిపోండి అలా ఉంటే నక్కతోక తొక్కినట్లే ఎందుకంటే అన్నీ కలిసి వస్తాయి అలా కాకుండా మేము అదే ఇదిలో పడి కొట్టుకుపోతాం అని చెప్పి అనుకుంటే నిజంగా ఇంకది మీ కర్మే అని చెప్పి నేను చెబుతాను నేనైతే కాబట్టి ఏదైనా మీ చేతుల్లోనే ఉంది వదలటం అనేది మీ చేతుల్లోనే ఉంది వదలకుండా ఉండటం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది ఇక అది మీ ఇష్టం ఇక మీ కుటుంబంపై ఒక పెళ్లి కాని స్త్రీ కన్ను పడిందండి ఒక పది మందికి అప్పున్నా కాని బ్రతకొచ్చు కాని పది మంది ఏడుపులు ఉంటే మాత్రం బ్రతకలేం మనం నరదృష్టి అంత ప్రమాదకరమైనదన్నమాట కాబట్టి ఆ స్త్రీ ఎవరు అని అంటే కనుక మీ యొక్క రక్త సంబంధం కాదు మీ యొక్క బంధువుల్లోనే ఒక పెళ్లి కాని అమ్మాయి కాకపోతే పెళ్లి వయసుకు వచ్చిన అమ్మాయి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై ఐదు వరకు ఉంటాయి అమ్మాయికి వయసు తనేంటి అంటే కనుక మీ యొక్క వ్యక్తిగత విషయాల గురించి ఎప్పుడూ కూడా తెలుసుకుంటూ ఉండటం మీ కుటుంబం మీద పడి ఏడవటం వారి యొక్క తల్లిదండ్రులు వారి యొక్క ఈ కుటుంబ సభ్యులు కూడా అమ్మాయికి సపోర్ట్ చేయటం ఇంకాస్త ఎక్కించి ఎక్కించి చెబుతూ ఉండటం దానివల్ల ఇంకాస్త అమ్మాయి ప్రభావితం ఎక్కువైపోవటం ఆ కన్ననేది ఆ ఏడు పని అయితే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉన్న ఆ అమ్మాయి వల్ల కూడా చాలా వరకు కూడా జరుగుతుంది తానేంటి అంటే కనుక అవసరాలకి మాత్రం మీ వద్దకి వచ్చి అవసరాలు తీరిపోయిన తర్వాత మిమ్మల్ని పక్కకు నెట్టేసి చాలా వరకు కూడా తన యొక్క దారుణమైన ఆ బుద్ధిని మీ దగ్గర ఎప్పటికప్పుడు కూడా చూపిస్తూనే ఉంది అది తెలిసి కూడా మీరు తెలియనట్లుగా వచ్చినప్పుడు చక్కగా నవ్వుతూ మాట్లాడటం మంచిగా ఉండటం మళ్లీ అవసరాలకు ఉపయోగపడటం మళ్లీ అవసరం తీరిపోయిన తర్వాత వాళ్లు పక్కకు నెట్టేస్తే పక్కకు వెళ్లిపోవటం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఎప్పుడైనా కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి మనకి నష్టం వాళ్ళు మనకి అవసరాలకు ఉపయోగపడని వారు మనకి ఎంత దగ్గరగా అంటే ఆప్తులైనా కానీ మనకి వారితో పడదన్నమాట కాబట్టి అటువంటి వారిని వదిలేసేయటమే మంచిదే ఇది కూడా మీకు వారు ఏది ఇంపార్టెన్స్ ఇవ్వనప్పుడు మీరు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదన్న విషయాన్ని గుర్తుంచుకోండి అది ఎవరైనా కానీ ఎంత పెద్ద ఇదైనా కానీ గుర్తుంచుకోండి ఇక ముఖ్యంగా ఈ యొక్క రోజుల్లో మీకు వృత్తిపరంగా ఉద్యోగపరంగా వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్ల పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది ఎటువంటి ఇబ్బందులైతే ఉండవు చాలా హ్యాపీగా రోజులైతే గడిచిపోతాయన్నమాట ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఎటువంటి సమస్యలు ఉండవు కాకపోతే సమస్యలు ఉండవు అంటే ఉండవని చెప్పి చెప్పను కానీ నేను ఇక్కడ కొంచెం భార్యాభర్తల మధ్య ఫైటింగ్స్ అయితే ఉంటాయన్నమాట అవేంటి అంటే అలా వచ్చి అలా వెళ్లిపోయేవై ఉంటాయి దీనివల్ల మీరు చాలా వరకు డిస్టర్బ్ అవుతారు ఓవరాల్ గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి కానీ రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ విద్యారంగంలో ఉన్నవారికి కానీ వైద్య రంగంలో ఉన్నవారికి కానీ ఈ రోజులో అనుకూలంగానే ఉంటుంది ఇక లవర్స్ పరంగా చూసుకుంటే చాలా డిస్టర్బెన్స్ వస్తాయండి అంటే దాదాపుగా విడిపోయేంత వరకు వెళ్ళిపోతారన్నమాట కాబట్టి ఎవరికైతే కోపం వస్తుందో ఎందుకు వస్తుంది ఇవన్నీ కూడా అంచనా వేసుకుని కాస్తంత జాగ్రత్తగా మాట్లాడుకోండి ఆ లేదు ఈ బంధం వేస్ట్ అని చెప్పి పూర్తిగా విడిపోయే ఇది కూడా ఉంటుంది ఏదైనా కానీ గతాన్ని తలుచుకొని ఈ టైంలో ఏది ఎంతవరకు మంచి ఎంతవరకు నాకు నష్టం జరిగింది ఎంతవరకు నాకు లాభం జరిగింది ఇవన్నీ కూడా అంచనా వేసుకొని దానికి తగ్గట్లుగా మీరొక అడుగు ముందుకు వేయండి లేకపోతే అన్నమాట వదిలేసేయటమే మంచిది లైట్ తీసుకోవటమే బాగుంటుందన్నమాట ఈ విషయంలో అయితే ఇక అంతా బానే ఉంటుందండి విద్యార్థులు కూడా కష్టపడాలి కష్టపడితేనే ఫలితం ఉంటుంది ప్రతిదానికి కష్టం కష్టం అని చెప్పి చెబుతున్నారు లైఫ్ అంతా కష్టపడటమేనా అని చెప్పి అడుగుతారేమో ఇక్కడ ఏం లేదు కష్టం అంటే మనకొక పార్ట్ ఆఫ్ లైఫ్ అన్నమాట ఆ కష్టమే మనకి ఎన్నో ఇస్తుంది ఎన్నో ఇస్తుంది కొంత టైం వరకు కష్టపడాలి అని చెప్పి మనం ఆ పనియందు పెట్టుకుంటే అంతవరకు కష్టపడితే సరిపోతుంది మిగతా లైఫ్ అంతా హ్యాపీగానే ఉంటుంది మిగతా సమయం అంతా హ్యాపీగా ఉండొచ్చు కాబట్టి కొంచెం కష్టపడితే ఫలితం ఎక్కువ వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి ఇక అంతేనండి ఈ రెండు రోజులు ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు నరదృష్టి దూరం చేసుకునే ప్రయత్నాలు చేయండి నేను చాలా వీడియోస్ లో చెప్పాను ఎలా దూరం చేసుకోవాలి అనేది ఇక ఈ రోజు కూడా ముఖ్యంగా అంటే ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా శివుడికి ఒక్క రోజైనా కాని అభిషేకం చేసే ప్రయత్నం చేయండి దానివల్ల చాలా వరకు కర్మదోషాలు జాతక దోషాలు ఏలినాటి శని దోషాలు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి ఎందుకంటే శివుణ్ణి దాటి ఏ గ్రహం కూడా ఏమీ చెయ్యలేదు ఈ ఒక్క విషయం గుర్తుంచుకుంటే చాలన్నమాట అర్థమైంది కదండి మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి లైక్ ఇచ్చిన వెంటనే హై పని వస్తుంది హైప్ ఇవ్వండి అంతేకాకుండా మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి కింద ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు మరి రేపు మరొక మంచి వీడియోతో మళ్లీ కలుసుకుందాం అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుఖినో సుఖినోభవంతో ధన్యవాదాలండి